హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు మనం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి దేవనకొండ మండలంకి రావడం జరిగింది. సో ఈ దేవనకొండ మండలంలో చాలామంది పత్తి విత్తనాలు నాటారు. దాదాపు అంటే ఒక 15వ తేదీ నుంచి నాటడం జరిగింది, మే 15 నుంచి. సో దాని యొక్క జర్మినేషన్ ఎట్లా ఉంది, వారు ఎటువంటి సీడ్ వేసారనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకోవడానికి మన ఫీల్డ్లోకి అయితే రావడం జరిగింది. సో అన్నగారిని తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నరసింహలో.
నరసింహులు. ఏ సీడ్ వేసారన్న ఇక్కడ?
369.
369. ఏ గత సంవత్సరం బాగా వచ్చిందని చెప్పేసి చాలామంది 369 వేయడం జరిగింది. సో 369 ఈ సంవత్సరం నాటిన తర్వాత దీని యొక్క జర్మినేషన్ ఎట్లా ఉందనేది అన్న మాటల ద్వారాను నెక్స్ట్ ఫీల్డ్ లెవెల్లోను మొత్తం మీకు చూపిస్తాను. సో ఇట్లా పట్టుకున్నా. ఎక్కడ తెచ్చారు సీడ్ ఇది?
అన్న దగ్గరే తెచ్చినాం కదా.
ఎవరు? సుభాన్ అన్న దగ్గర. సరే. సో ఇప్పుడు మీకు మొలక శాతం ఎట్లా అవుతుందన్న ఇది?
బాగుంది.
బాగుందే. కొంచెం వర్షం ఎక్కువ వచ్చిన దానికి ఇత్తనం కొట్టుకుపోయినట్లుంది కదా.
అది ఆడ పోతాను కొట్టుకొని పోతాను అది అంతే. నా మనం మొక్కలు ఆటోమేటిక్గా నాటుకుంటాం కదా.
అదే అంతే.
దాని 369 బట్టి ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరం ఈ పంట.
సరే, ఓకే. 4 సంవత్సరం, 4 సంవత్సరాలుగా బాగా వచ్చిందా క్రిస్టల్ వాళ్ళది?
పంట బాగా వస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ ఎన్ని ఎకరాల దాకా వేసారు ఇప్పుడైతే?
ఎప్పటికి 3 ఎకరాల వరకు వేస్తున్నాను.
3 ఎకరాలు.
ఈ రోజు అయితే ఇప్పుడు 5 ఎకరాలు వేస్తున్నా.
గత సంవత్సరం వరకు ఎన్ని క్వింటాల దాకా వచ్చినాయన్నా ఇప్పుడు దాకా?
నాకు ఈ ఫస్ట్ సంవత్సరం వర్షాలు సరిగా లేక సార్ 33 క్వింటాలు వచ్చింది 3 ఎకరాలు.
3 ఎకరాలు.
మొన్న సంవత్సరం అయితే ఎక్కువ వచ్చింది దిగుబడి.
ఎంత
40 క్వింటాలకి 1 క్వింటల్ తక్కువ, 39 క్వింటాలు వచ్చింది.
తక్కువ? 39 క్వింటాలు. ఓకే. ఇప్పుడు ఆ విధంగా మంచిగా వచ్చిన దానికి ఇత్తనం ఎంచుకున్నారు మీరు. సరే, జర్మినేషన్ చూసుకుందాం. ఇప్పుడు మొక్కలు కూడా బాగా దూరం దూరం నాటించారు. సో ఈ విధంగా మనం నాటుకోవాలండి, ఎందుకంటే ఇది పెద్దగా అయిన తర్వాత ఆకు వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్నగారు ముందు జాగ్రత్తతోనే సో దూరం దూరం నాటేయడం జరిగింది. దాదాపు అంటే అడుగు పైన ఉంది. సో ఈ విధంగా నాటుకుంటే మనకి రేపొద్దున మంచి పంట తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో చూసుకోండి మీరు ఎక్కడైనా కానీ జర్మినేషన్ అయితే బాగుంది, మంచి మొలక శాతం కానీ బాగా వచ్చేసింది, మంచి మొలకలు వచ్చాయి. ఇదల్లా మొత్తం చెప్పి సుమన్ ఇట్లా
ఈ మొక్క మనకి ఎడెలుపు ఉండడం వల్ల రేపు పొద్దున వర్ష శాతం ఎక్కువ వచ్చినా కాయ కుళ్ళేక అవకాశం ఉంటుంది.
కుళ్ళకనట్లా గాలి ఆడడం వల్ల బాగుంటుంది అనమాట. అట్లా
లేకుంటే కాయ అంగన కాయ కూలిపోతుంది.
కాయ కుళ్ళు ఇది ఎక్కువ అవుతుంది దగ్గర దగ్గర వేసుకుంటే. కాబట్టి మీరు కూడా దయచేసి రైతు మిత్రులు కొత్తగా ఇప్పుడు వేసుకునేటోళ్ళు ఏం చేస్తారంటే patti vithanalu దాదాపు అంటే ఒక అడుగు కంటే కొంచెం ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి, కనీసం ఒక అడుగు ఉండేటట్లు అయినా చూసుకోండి. అప్పుడైతే మనకి ఫ్యూచర్లో పంట రావడానికి అయితే చాలా మంచి ఆస్కారం అయితే ఉంటుంది. ఓకే అండి. 369 ఇప్పుడు 4వ సంవత్సరం కదా నాటడం.
నాలుగోది నాటిందే నాలుగో సంవత్సరం.
చాలా మంది అంటే ఇక్కడ దేవనకొండ మండలంలో 369 అనేది కూడా చాలా మంది వాడుతున్నారు, చాలా మందికి బాగా వచ్చింది. ఎవరైతే బాగా రాలేదని అపోహ అయితే ఎవరికి రాలేదు. సో అందుకే అన్నగారు కూడా ఇప్పుడు వేసుకోవడం జరిగింది. సరే, వేరే పొలం దగ్గర కూడా వెళ్దాము.
ఇప్పుడు ఈ సీడు మీరు ఎక్కడ తెచ్చారన్నా?
మీ కంపెనీలోనే తీసుకున్నాం.
గత మీరు కొంతమంది ఇక్కడ పాత సింబల్ ఉందని వద్దన్నారు, రిటర్న్ ఇస్తాను అన్నారు. ఇప్పుడు దీని మీద సింబల్ లేదు, కొత్త స్టాక్ అని చెప్పి నేను ఫస్ట్ లాట్ అని ఇచ్చినాను మీకు. గత చాలా మంది మిమ్మల్ని విమర్శించినారు, అంటే ఎలా ఆ సీడ్ వద్దు, సీల్ ఉన్న సింబల్ తీసుకునండి, ఆ పిల్లవంతా తీసుకునొద్దండి, సీడ్ బాగోదు అది ఇది అని అన్నారు, చాలా మంది అన్నారు.
అన్నారు.
కానీ మీరు నమ్మకం నా మీద గత 2 సంవత్సరాల నుంచి మీకు ఫీల్డ్ పొలం చేస్తూ నేను మందులు ఇస్తూ రావడం జరిగింది. కానీ మీరు నా నమ్మకంతోనే మీరు వేసినారు. కానీ మీరు గత 7 రోజుల కింద వేసినారన్న ఇత్తనము భూమిలోన?
ఈ పొద్దుటి దినం వేసిన మంగళవారం.
ఈ పొద్దుటి దినం వేసినారు, మంగళవారం వేసినారు. ఎలా వచ్చిందన్న?
బాగా వచ్చింది, బాగుంది,
జర్మినేషన్ బాగుంది కదా? బాగుంది. రైతులు అందరూ కూడా వాడుకోవాల్సిన సమయం కదా అది, సీడే కదా అది,
బాగుంది. అందరూ రైతులు కానీ ఇవే కానీ చాలా మంది ఇవే వేస్తున్నారు.
వేసుకోవచ్చు, వేస్తున్నారు.
369 వేస్తున్నారు.
మీ తోటి రైతులు ఎవరైనా పక్కన పొలాలలో ఏదన్నా సీడు వేరే రక సీడు ఎవరైనా వేస్తున్నారా?
ఎవరైనా అన్ని 369 ఇదంతా ఈ ఏరియా మొత్తం వచ్చేసి
ఇక్కడ 100 ఎకరాల సాగు వరకు మొత్తం 369 క్రిస్టల్ వారిది.
ఎవరో ఒకరు సదానంద అట్లాంటివి ఎవరో ఒకరు వేసేది కానీ ఇంక మొత్తం ఇవే 369 వేసేది.
ఎవరు? ఓకేనా? దీని మీద ఇప్పుడు సీడ్ పెట్టిన 3 రోజుల తర్వాత ఏమైనా స్ప్రేయింగ్ చేసినారా? ఏమన్నా
ఏం లేదు, ఇంకా గడ్డ మందు ఒకటి చేసిన.
గడ్డి మందు ఒకటి చేసినారు, అది 3 రోజుల కిందటే చేసినారు. కొద్ది తేమ మీద చేసినారా?
ఫస్ట్ తేమ మీద చేసిన,
తేమ మీద చేయాలని చెప్పినారు. ఓకేనా,
అది నీళ్ళు తడిగట్టి చేసిన.
చేసినారు. ఓకేనా? ఇప్పుడు నీట్గా మీరు ఏడన్నా పొలం ఏమన్నా ఇత్తనం ఏమన్నా ప్రాబ్లం వచ్చిందన్నా?
ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగా మలిసింది.
ఎక్కడో తనం మిస్ అయిందంటే ఎందువల్ల అంటే అది వాటర్ ఇక్కడ వర్షపాతం వర్షం ఎక్కువ రావడం వల్ల, చేత నేల అనేది నేల కోత గురి కావడం వల్ల, దానివల్ల ఎక్కడో ఒక చోట అండి విత్తనం అనేది మిస్బిహేవియర్ కావడం, మిస్ కావడం, లేకుండా వచ్చిన కూలి వాళ్ళు విత్తనం పెట్టే సమయంలోనే వాళ్ళు తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల విత్తనం బయటకు పడడం, అలాంటి సిచ్యువేషన్లు అనేది రైతులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో సీడ్ మీద రావాల్సిన అవసరం లేదు. సీడ్ అనేది మనం ఫస్ట్ లాట్ దేవనకొండ మండలంలో మనం మార్కెటింగ్ గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. నేను మా సారు రాము సార్ అనే వ్యక్తి, మేము చాలా గైడ్ చేసిన వ్యక్తి రాము సారు. ఆయన సలహా వరకు దేవనకొండ మండలంలో నరసింహ అనే రైతుకు మేము సీడ్ 369 ఇవ్వడం జరిగింది. ఇలా సీడు ఇచ్చిన 10 రోజుల తర్వాత ఫీడ్బ్యాక్ కోసం నరసింహ అన్న వ్యక్తికి పొద్దున్నే కాల్ చేయడం, మేము పొలంలోకి పొద్దున్నే రావడం, ఇలాంటి సిచ్యువేషన్లు మేము ఫేస్ చేస్తున్నాం. మీరు కూడా గత 2025 సంవత్సరంలో 369 యొక్క సీడ్ యొక్క జర్మినేషన్ ఎలా ఉంది మీరు ఈ వీడియో లైవ్ వీడియో ద్వారా మీరు చూసుకోవచ్చు. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఈ కింది నెంబర్ కాల్ చేయండి. లేకుంటే మీకు డౌట్ ఉంటే కనీసం వినాలన్నా దాని యొక్క సమాచారం తెలుసుకున్న రామ్ రైతు యూట్యూబ్ ఛానల్ని చూసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లేకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Hi friends.
సరే, ఇప్పుడు ఇంకొక ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చుట్టుపక్కల చూసుకోవచ్చు. రేపు పొద్దున నేను వీడియోస్ పెడతా ఉంటాను. ఇటు సైడ్ చూపి చెట్లు. సో ఈ పొలం వచ్చేసి నగలు తిట్టాను, వేప చెట్టు ఉంటుంది. సో ఈ పొలం వచ్చేసి ఎర్రగోటి నాగేష్ అనే వ్యక్తిది. సో ఇప్పుడు చూసుకోండి మీరు, ఇది ఏదంటే నూజివీడు వారి విజేత నాటడం జరిగింది. పర్సన్ లేడు. సో జర్మినేషన్ చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూపించు ఇట్లా వేసిన ప్రతి ఒక్క విత్తనము అనేది చాలా అంటే చాలా మంచిగా రావడం అయితే జరిగింది. జర్మినేషన్ ప్రాబ్లం అయితే లేదు విజేతలో. సో నూజివీడులో కొత్త విత్తనం ఇది. సో కొత్త విత్తనం ఇప్పుడు దాకా అయితే జర్మినేషన్ ప్రాబ్లం లేకున్నట్ల మొత్తం అంతా బాగా మొలిచింది. మన మొత్తం ఈ ఫీల్డ్లో మొత్తం అంతా ప్రతి ఒక్క చోట వేసిన విత్తనం వేసిన దానిలాగే వచ్చేసింది. ఎటువంటి ప్రాబ్లం అయితే విత్తనంలో లేదు. సో ఈరోజు విజేత జర్మినేషన్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కన చూసుకున్నట్లయితే 369 అది ఈ రస్తా అవతల వీడియో పాస్ చేయకు. సో ఇప్పుడు మళ్ళీ వేరే ఫీల్డ్, రోడ్డు పక్కనే బోర్ ఉంటుంది, నిమ్మకాయ చెట్టు ఉంటుంది. సో ఈ పొలం వచ్చేసి ఎర్రగోటి నాగరాజు మా బావ వాళ్ళది. సో వీళ్ళు 369 వేయడం జరిగింది. సో వీళ్ళ పొలంలో కూడా 369 అనే విత్తనము జర్మినేషన్ ప్రాబ్లం లేదు. సో అక్కడక్కడ వర్ష ప్రభావం వల్ల విత్తనం కొట్టుకుపోయి ఉంటుంది. బట్ కాకపోతే మిగతా వచ్చేసి మొత్తం నీట్గా మొలిచేసాయి అంత విత్తనాలు. చూసుకోండి, బాగా దూరం దూరం నాటించేశారు. దాపటి కరెక్ట్ అడుగు అడుగు పెట్టించి నాటించారు. సో అక్కడక్కడ ఒకటి మిస్ అయినాయి అంతే. ఇక్కడ కూడా వస్తున్నాయి నిదానంగా. ఇక్కడ చూసుకోండి, విత్తనం మొలకెత్తుతుంది. సో జర్మినేషన్ ప్రాబ్లం అయితే 369లో కూడా లేదు. ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను, అతనిది కూడా బాగా మొలిచింది, వీళ్ళది కూడా బాగా మొలకెత్తాయి. సో నెక్స్ట్ వేరే ఫీల్డ్కి వెళ్దాము. ఓకే అండి. సో ఇప్పుడైతే మనము మన పొలానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోండి టెంకాయ చెట్టు. సో ఈ టెంకాయ చెట్టు పొలంలో మనము రాశి షిఫ్ట్ వేయడం జరిగింది. రాశి షిఫ్ట్ యొక్క జర్మినేషన్ మనం 15వ తేదీ నాటాము. 15వ తేదీ నాటాము. 16వ తేదీ నీళ్లు పెట్టడం అయిపోయింది జరిగింది. సో ఇప్పుడు మనం 20వ తేదీ రావడం జరిగింది. జర్మినేషన్ ఇక్కడ చూసుకోండి, ప్రతి ఒక్క విత్తనం అనేది బాగా అయితే మొలక రావడం జరిగింది. సో ఎక్కడైనా ఎటువంటి పొలాలైనా కూడా ఈ కొంచెం వర్షం ఎక్కువ ఉండడం వల్ల అక్కడక్కడ జర్మినేషన్ అనేది ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. కాకపోతే మనం వేసినటువంటి విత్తనం అయితే బాగా మొలిచింది.
చాలా అంటే చాలా బ్రహ్మాండంగా మొలిచింది. మీరు ఇక్కడ చూసుకోవాలి, మొత్తం అంతా ఇప్పుడు మొలకలన్నీ బయట కనిపించాయి. 5 15 నుంచి 20 అవుతుంది అంటే 5వ రోజు. సో ఇక్కడ చూడండి, దాదాపు అంటే ఈ హైట్ వచ్చేసింది. రాశి షిఫ్ట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జర్మినేషన్ ఉంటుంది. కాపు తొందర తక్కువ టైంలోనే తొందరగా కాపు మన చేతికి అందించే సిచ్యువేషన్ అయితే ఈ రాశి షిఫ్ట్లో చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసుకోండి, జర్మినేషన్ ప్రాబ్లం ఎటువంటిది అయితే ఎక్కడ లేదు. ఇంకా అక్కడక్కడ ఏమైనా మొలకలు లేకున్నట్లు ఉన్నట్లయితే మా నాన్న వాళ్ళు అక్కడ విత్తనం నాటుతున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందంటే మనకి మనం మొక్క నాటిన తర్వాత నీళ్ళు ఇచ్చినప్పుడు అక్కడక్కడ కొట్టుకుపోయి ఉంటాయి. అంటే పైన నాటి ఉంటారు కదా, సో మట్టితో పాటు విత్తనం కొట్టుకుపోయి ఉంటాయి. ఆ సిచ్యువేషన్లో ఒకటి మొక్క విత్తనం మొలిచిండదు. దాదాపు అంటే 100%గా అయితే ఇప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చింది జర్మినేషన్. సో నెక్స్ట్ వేరే పొలానికి వెళ్దాం. రాశి షిఫ్ట్
కొన్ని ఇంత వానలు పడుకుంటూ ఉండదు, మొలకలు లేపలా తిరిగిపోయావు చూడు.
అదే
టెంకాయ చెట్టు.
జనాలు తేమ ఆడుకుంటూ చినుకులు.
హలో అండి, ఎవరండి మీది?
దేవునికొండ.
దేవనకొండ అండి. మీ 369 అనే రకము ఎన్నేళ్ళ నుంచి సాగు చేస్తున్నారండి మీరు?
4 గంటల నుంచి.
4 గంటలు ఉంటాయి.
4 ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నారు. గత 4 ఏళ్ళ నుంచి మీరు సీడు ఏ డీలర్ దగ్గర తెస్తున్నారు?
గుంటూరు
గుంటూరు వెంకట సాయి వాళ్ళు బాగా మంచి సీడ్ ఇస్తున్నారా? 4 సంవత్సరాల నుంచి వాడుతున్నారంటే మంచి సీడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇంట్లో విత్తనాలు లేవు కదా ఫ్రెండ్.
కానీ ప్యాకెట్ ఎంత పడిందండి?
800.
800 రూపాయలు పడింది. ఫస్ట్ లాటే తీసుకోవడం ఇవ్వడం కూడా జరిగింది కదా. ఓకే, దీని యొక్క జర్మినేషన్ ఎలా ఉంది అనేది మీరు ఎన్ని రోజుల కింద సీడ్ పెట్టారండి? ఇది
ఇది రేపు బుధవారం వస్తే వారం అవుతుంది.
బుధవారం వస్తే వారం అవుతుంది. వారానికే బాగా 2 ఇంచెస్ 3 ఇంచెస్ వచ్చింది కదా చెట్టు. బాగా జర్మినేషన్ కూడా చాలా బాగుంది. ఎదుగుదల కానీ చెట్టు వేసిన విత్తనం వేసిన ఆగలు రావడం, వాటర్ కట్టినప్పుడు కానీ వర్షపాతం వచ్చినప్పుడు ఏమన్నా నేల కోతకు గురయ్యి చెట్లు ఏమన్నా విత్తనం ఏమన్నా అటువంటిది ఏమన్నా మిస్టేక్ అయిందని ఏమైలేదు.
ఏమైనా
చెట్టు అయితే చాలా బాగా నీట్గా వచ్చేసింది.
బాగుంది.
ఇప్పుడు రైతులు కూడా ఇది వాడుకోవచ్చా అండి? సీడ్ అనేది ఈ సీడ్ వేయచ్చు కదా. మీరు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే మొదటి సంవత్సరం మీరు దిగుబడి ఎంత తీసారండి?
18, 20
18, 20 వచ్చింది.
18-20 క్వింటాల దాకా తీసినారు ఎకరాకి.
ఎకరాకి.
ఇప్పుడు అదే సీడ్ 4 ఏళ్ళ నుంచి మీరు కొనసాగిస్తున్నారండి. ఓకే, అదే దేవనకొండ మండలంలోని వెంకట సాయి వాళ్ళ దగ్గర మీరు గత 4 ఏళ్ళ నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఓకే
నాన్నదే
అన్న, మీరేం తెచ్చినారన్న?
369.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నారన్న?
4 గంటల నుంచి ఇదే.
4 ఏళ్ళ నుంచి ఇదే విత్తనము ఇదే ప్రిపరేటరు దేవనకొండ మండలంలో తీసుకురావడం జరుగుతుంది కదా అన్న. ఓకే, మీ ఎదుగుదల చెట్టు ఎదుగుదల కానీ ఏమన్నా మిస్టేక్ కానీ ఏమన్నా ఉందన్న?
ఇంకా అన్నిటికి బాగుంటుంది. ఇంక ఇత్తనం అన్నిటికి బాగుంటుంది. ఇంకా
బాగుంటుంది. రైతులు వాడుకోవాల్సిన
మలుపుకు కానీ లేచేకి ఒకటే దబ్బం లేసి వస్తుంది.
ఫ్రీగా లేసి వస్తుంది చెట్టు.
ఇంకా మంది ఏదో ఈ మనిషిలో ఒకనాడు ముందు ఒకనాడు వెనక ఒకనాడు ముందు 4 ఏళ్ళు ఉండదు.
ముందు రైతులు మీరు ఇప్పుడు నాటిన వెంటనే ఏమన్నా స్ప్రేయింగ్ అలాంటిది ఏమన్నా చేసినారన్నా?
ఏం చేస్తాం,
గడ్డి
గడ్డి మీద కొట్టినా.
గడ్డి మందు కొడతాం.
మందు కొట్టినారు. ఎన్ని రోజుల కింద కొట్టినారన్న?
గడ్డి మందు ఇవాళ నాటామనుకో రేపు మార్చడు కన్నా పాతనన్న.
బుధవారం నాటేమే, బేస్తారు నాడు కొట్టాము.
బేస్తారన్న స్ప్రేయింగ్ చేసేసినారు. చేసినట్టే చెట్టుకి ఎటువంటి హాని అయితే లేదు, చాలా ఫ్రీగా వచ్చేసింది అది.
అదే లేదు లేదు లేదు, తిరిగి వచ్చింది.
ఓకే.
సో ఇప్పుడు మనం వేరే ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మా చిన్నాన్న వాళ్ళ పొలం ఆంజనేయులు. సో ఇది గత సంవత్సరం అంటే నిన్న పంట వచ్చేసి ఏదంటే మిరప వేయడం జరిగింది. సో ఈ ఎకరా పొలంలోనే 63 క్వింటాలు రావడం జరిగింది.
ఏం నాటుతున్నాడు, గడ్డి నాటుతావా?
ఈ 2222 సీడ్ అనేది 63 క్వింటాలు వచ్చింది మిరప. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇదే పొలంలోన నవనీత్ అనేది విత్తనం వేయడం జరిగింది. సో నవనీత్, సో జర్మినేషన్ చూసుకోండి ఎట్లా నాటారు ఏం కథ అనేది. పైరు నల్లగా రావడం జరిగింది. సో పక్క పక్కనే కొంచెం దూరం దూరము కొంచెం దగ్గర దగ్గర పడ్డాయి. సో అక్కడక్కడ ఏమంటే మనం నాటిన తర్వాత వెంటనే వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఆరిపోయింది అన్నమాట. పొక్క ఆరిపోయినప్పుడు మొక్క పైకి వచ్చేటప్పుడు కట్ అయిపోతుంది. సో ఇప్పుడు చూసుకోండి పైరు కూడా నల్లగా వస్తుంది. ఇదా నలుపు అంటే గ్రీనిష్ ఎక్కువ ఉంది. ఇది గత 5 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఎక్కువగా వేయడం జరిగింది. ఇప్పుడు తగ్గియడం జరిగింది. ఏంటంటే కొత్త ఇతరం ఇప్పుడు 369 ఎక్కువ వేస్తున్నారు. సో మళ్ళా మన వాళ్ళు వచ్చేసి నవనీత వేయడం జరిగింది. చూసుకోండి ఇప్పుడు జర్మినేషన్ మొత్తం చూపి ఇట్లా చూడండి. సో అదే కంటిన్యూషన్తో ఇట్లా ఇట్లేరా. సో ఇప్పుడు మళ్ళీ దాని పక్కన ఉన్న పొలానికి రావడం జరిగింది. సో వీర వచ్చేసి వానపాముల వాళ్ళది చంద్ర, చంద్ర గోల్డ్ కాదు, ఓన్లీ చంద్ర వానపాముల వాళ్ళది. సో కంపెనీ కూడా మంచిగా ఉందని చెప్తా ఉన్నారు. సో వీళ్ళు వేయడం ఇప్పుడు నాటడం జరిగింది. సో జర్మినేషన్ చూసుకోండి, వీళ్ళు గడ్డి మందు కొట్టలేదు కాబట్టి పుట్టలు పుట్టలు వచ్చేసింది గడ్డి మందు. దాదాపు ఒకటి గమనించండి, చిన్న మొక్క ఉన్నప్పుడు దీంట్లో గుంటకలు తోడడము నెక్స్ట్ దెంతలు పట్టుకోవడం చాలా ఇబ్బంది ఉంటుంది. సో దయచేసి మీరు కొంచెం గడ్డి మందు కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక 15 నుంచి 20, 25 రోజుల వరకు గడ్డిని మొలకటి శాతాన్ని ఆపుకోవడం జరుగుతుంది. లేదంటే ఇంత చిన్న వయసులోనే మొక్కతో పాటు గడ్డి ఎక్కువ మొలిచిందనుకో జర్మినేషన్ ప్రాబ్లం రావచ్చు. రేపొద్దున కాప్ సెట్టింగ్ టైంకి అడ్డంకులు అయితే ఏర్పడుతుంది. సో ఇప్పుడు చూసుకోండి, ఇక్కడ గడ్డి అయితే ఎట్లా మొలిచిందో మొలక కూడా అట్లే విధంగా మొలిచింది. జర్మినేషన్ ప్రాబ్లం అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, బాగా వచ్చేసింది. వానపాముల వారి చంద్ర ఇది. సో పక్కన ఇందాక చూపించాం కదా అది 369. సో ఇది వచ్చేసి చక్కరల్ల రామంజిని. సో అందరి ఎవరు లేరు, కనిపించడం లేదు. వాళ్ళ పేర్లు ఎట్లా తెలుసు అంటే మన పొలానికి ఆనుకొని పక్కన పక్కన వేసారన్నమాట. దాదాపు అంటే ఇటు సైడ్ ఉన్న ఏరియాలో ఎక్కువ 369 వేయడం జరిగింది. సో ఒకటి 369 మనం రాసి షిఫ్ట్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నవనీత్ వేయడం జరిగింది నూజివీడు వాళ్ళది. అదేవిధంగా నూజివీడు వాళ్ళది విజేత వేయడం జరిగింది. అదేవిధంగా వానపాముల వారి చంద్రగోల్డ్ వేయడం జరిగింది. సో ఈ 5 రకాల విత్తనాలు అయితే ఇప్పుడు దాకా మనం చూపించాము. జర్మినేషన్లో అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఇక్కడ లేదు. సో ఇంకా మీకు కొన్ని కొత్త కొత్త ఇంకా కొత్త కొత్త సీడ్స్ వేశారు ముందరికి, వాళ్ళకు కూడా మేము వీడియోలో మొత్తం పెట్టేస్తాను. సో ఇక్కడ చూసుకోండి 369 రాళ్ళ పొలం ఇది. సో రాళ్ళ పొలంలో కూడా మంచిగా అయితే రావడం జరిగింది. జర్మినేషన్ గ్రోత్ కూడా చాలా బాగుంది. సో మూడేళ్ళ హైట్ వచ్చేసాయి దాదాపు అంటే. ఓకే, నెక్స్ట్ ఫీల్డ్కి వెళ్దాము.